హాయ్ అండి. Welcome back to my channel అండి. నా ఛానల్ చూసే వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. చాలా మంచి మంచి ఫేస్ ప్యాక్స్ చెప్పానండి. యూస్ చేసేయండి. సో డెఫినెట్గానండి వైట్గా ఉండాలని అందరూ కోరుకుంటారు కదా! ప్రతి ఒక్కళ్ళు అంటే మేము బాగోవాలి, మేము బాగోవాలి అనుకుంటారు. చాలామంది బ్లాక్గా ఉన్న వాళ్ళందరూ కూడా వైట్గా రావాలనుకుంటారు. ఎన్నెన్నో ఫేస్ ప్యాక్స్ వేసుకుంటారండి. ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి. చాలా ఈజీ అండి. ఈజీ అంటే ఎవరు నమ్మరు కదా మీరు. ఎందుకంటే మనం డబ్బులు ఖర్చు పెట్టియే నమ్ముతారండి ఎవరైనా. మనకి ఇంట్లో యూజ్ చేసి అంటే ఎవ్వరు నమ్మరు. వేలు వేలు ఖర్చు పెట్టాలనుకుంటే మనం గబగబా ఖర్చు పెట్టేద్దాం. బ్యూటీ పార్లర్కి వెళ్తాం అనుకోండి, వాళ్ళు ఒక 5000 ఇవ్వండి మేడం అంటే సర్లే అని మనం 5000కి 4000 బేరం అడిగి 4000 ఇచ్చేస్తాం. అంతేగాని మన ఇంట్లో యూజ్ చేసుకుని అంటే ఎవరు నమ్మరు కదా! సో ఎవరైనా యూజ్ చేయమంటే యూజ్ చేయము అని అనుకుంటారు. సో నేను అలా అనుకున్నాను. కానీ దాంట్లోనే పప్పులో కోలేస్తారండి మీరు. దయచేసి ఎప్పుడు అలా అనుకోవద్దు. ఇంట్లో యూజ్ చేసి అయితే మనకి మన ఫేస్ ప్యాక్ అంతా లైఫ్ లాంగ్ అలాగే ఉంటుంది. అదే మనం బయట బ్యూటీ పార్లర్కి వెళ్ళామనుకో లైఫ్ లాంగ్ ఉండదు కదా! సో మీగడ తెలుసు ప్రతి ఒక్కరికి, పెరుగు మీద వచ్చిన మీగడ పాల మీగడ అంటారు. సో పాల మీగడ వేరు, పెరుగు మీగడ వేరు. పెరుగు మీద తొరక అంటారు అది. అది వెనపూస కూడా కాస్తారు తెలుసు కదా అది. సో మా అమ్మగారు అయితే ఒక బౌల్లో తీసి ఉంచారు. సో అదైతే ఏంటంటే ఫ్రిడ్జ్లో పెడతారు కదా, ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం వల్ల గడ్డ కట్టేసింది. మీరే చూస్తున్నారు కదా. ఇప్పుడు మంచి ఫేస్ ప్యాక్ వేసుకుందాం. ఫేస్ అంతా మీగడంటే మన చేతులు కట్టుకుంటే జిడ్డు జిడ్డు అయిపోద్ది. వామ్మో సబ్బు అయితే సగం అరిగిపోద్ది కూడా. కానీ అది ఫేస్ ప్యాక్ ఫేస్కి యూజ్ చేసామంటే ఇంకా సబ్బు అయితే సగం కంప్లీట్ అయిపోద్ది మొత్తం. సో అది మనకు సబ్బు అయిపోయినా పర్వాలేదు, మనం అందంగా ఉండాలి కావాలి కదా. అందు గురించి ఏంటంటేనండి ఆ మీగడ ఉంటుంది కదా, మీగడ మనం ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. ఆ ఫేస్ ప్యాక్ వేసుకుని ఒక బ్యూటీలా తయారవుతాం మనం. ఓకేనా? ఎవరు గుర్తుపట్టలేరు. ఎందుకంటే ఫేస్ అంతా కూడా సాఫ్ట్ వచ్చేది. మన చేతులు అంటుకోగానే మీగడంతా కూడా జిగురు జిడ్డు కింద అయిపోయి మనం ఎంత సబ్బు రుద్దినా సరే నురగ అంతా పోద్ది. కానీ సబ్బు అంతా అరిగిపోద్ది. కానీ మనకు గమ్మున జిడ్డు వదలదు. కానీ మన ఫేస్కి అయితే ఎంతో గ్లోయింగ్గా ఉంటుందండి. తెలుసు కదా మీకు, చూస్తున్నారు కదా నేను ఫేస్ అంతా కూడా ఒక చూస్తున్నారు కదా, మొత్తం ఫేస్ అంతా కూడా అప్లై చేసుకుంటున్నాను కళ్ళ కింద. అది ఏంటంటే మనం ఎవరైనా మిస్ చేసుకుంటామండి ఇలాంటివి అయితే మిస్ చేసుకోం కదా. మనకి బోల్డ్ బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టేసాక లాస్ట్న తెలుస్తాయి ఇలాంటివన్నీ, అప్పుడే మనం యూజ్ చేస్తాము. సో చూస్తున్నారు కదా మొత్తం ఫేస్ అంతా కూడా ఇలా అప్లై చేసేయాలండి మీగడ. ఆ మీగడ అప్లై చేయడం వల్ల చాలామంది గరుగ్గా ఉన్న ఫేస్ కూడా మృదువుగా అవుతుంది, పొక్కులు ఉన్నది కూడా తగ్గిపోద్ది, పింపుల్స్ ఉంటాయి కదా చాలామంది, అటువంటి వాళ్ళకి కూడా బాగుంటుంది. అండ్ ఫేస్ అంతా కూడా మీరే చెప్పలేరు వామ్మో అనుకుంటారు, అంత బాగుంటుందండి. మన ఫేస్ అంతా కూడా గ్లోయింగ్గా ఉండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరే చూస్తున్నారు కదా మన సాఫ్ట్ కూడా వస్తుంది ఫేస్ అంతా కూడా. అలా మొత్తం మన ఫేస్ అంతా కూడా రబ్ చేసుకోవాలి. మన కళ్ళ కింద కూడా ఉన్న బ్లాక్ సర్కిల్ అవి కూడా పోతాయి. మన కళ్ళ కింద కూడా చాలామంది ముడతలు ముడతల కింద ఉంటే అటువంటి వాళ్ళకి కూడానండి. చాలామంది ఏంటంటే ఒక 60 సంవత్సరాల వాళ్ళు కూడా ఇది రాసుకోవడం వల్ల, మీగడ రాసుకోవడం వల్ల 20 ఏజ్లా కనిపిస్తారు. ఓ అంత బాగుంటుందండి. చూస్తున్నారు కదా, నేను ఒక 10 నిమిషాలు ఉంచుకోండి, మనం ఆడతా పాడతా ఓ 10 నిమిషాలు ఉంచుకుంటే అది సరిపోద్దండి. అలా 10 నిమిషాలు ఉంచుకున్నారంటే మీరే గుర్తుపట్టలేరు, వావ్ నేనేనా అనిపిస్తే అంత బాగుంటారండి. సో ఇది డెఫినెట్గా మిస్ కావద్దండి. ఎందుకంటే పాలు మనం తాగగానే హెల్తీగా ఉంటామని మనం ఎంత నమ్మకం నమ్ముతామో, అలాగే మనం పెరుగేసుకున్నా కూడా అలాగే అనుకుంటాం. పాల నుంచి లభించే ఏదైనా కూడా చాలా మంచిదండి. సో అలా పెరుగు కూడా చాలామంది ఏంటంటే పెరుగు అన్నది సలవ చేస్తుందని, పాలు అయితే వేడి చేస్తాయని మనం నమ్ముతాము. సో అలాగే మన ఫేస్కి అయితే చూసారు కదా, ఒక 10 నిమిషాలు ఉంచుకున్నారంటే అలా ఫేస్ అంతా గ్లోయింగ్ ఉంది. మీరే చూస్తున్నారు కదా నా ఫేస్ అంతా ఎంత గ్లోయింగ్ అనిపిస్తుందో, ఎందాకటికన్నా ఇప్పుడు ఎలా బెటర్ అనిపిస్తుందో. సో ఇలాంటివన్నీ మిస్ చేయొద్దండి దయచేసి. చాలా చాలా సింపులే కదండి, ఇంట్లో దొరికే కదా అన్నీని మనం యూజ్ చేయమంట, బయట మార్కెట్కి వెళ్ళక్కర్లేదు కదండి. సో చూస్తున్నారు కదా, అట్లీస్ట్ మీరు అలాగా ఎవ్రీడే చేయకపోయినా వీక్లీకి 6 టైమ్స్ 4 టైమ్స్ మనం చేశారనుకోండి, చూస్తారు మీరే, వావ్ నేనేనా, నేనే గుర్తుపట్టలేకుండా ఉన్నాను, ఎంత అందంగా ఉన్నానని.